హాయ్ అండి, ఇక్కడ చూడండి, మేము ఆఫ్టర్నూన్ అయితే రాగి సంగటి అయితే కంపల్సరీ చేసుకుంటామండి. రాగి సంగటి అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ మేమైతే కుక్కర్లో అయితే చేసుకుంటున్నానండి. ఇందులో వీటికి కూర వచ్చేసి ఇట్లా కొయిటాకు ఆకు అయితే తీసుకున్నానండి. ఆకుకూరాకులు కూడా ఎక్కువ తినాలి కదండి. ఇట్లా రాగి సంగటి ఆకుకూరాకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఈ ఆకు అయితే కొయిటాకు అయితే తీసుకున్నానండి. ఇలా ఆకు అయితే బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్నాక ఇలా ఆకు అయితే ఉడకబెట్టుకోవాలండి. ఇక్కడ ఆకు అయితే బెంగళూరులో రేటు వచ్చేసి చాలా రేట్లు ఉన్నాయండి. ఎందుకంటే ఎక్కువ ఎండలు ఉన్నాయి, వాన పడలేదు కాబట్టి ఇక్కడ ఆకుకూరక ఆకు చాలా రేట్లు పెంచినారండి. ఇక్కడ కట్ట వచ్చేసి ఇరవై రూపాయలు ఉన్నాయండి. అదే మన ఆంధ్రాలో అయితే తక్కువ ఉంటుంది కదా, అక్కడ మరి అక్కడ ఎంత ఉందో నేనైతే తక్కువే ఉంటుంది అనుకుంటున్నా. ఇప్పుడు ఎండలకు మరి అక్కడ కూడా రేట్లు ఎట్లున్నాయో తెలియదు. ఇక్కడ నేనైతే ఇంకా ఆకు తీసేసి ఉడకబెట్టుకుంటున్నానండి. ఇలాగా ఆకులో ఎక్కువ నీళ్ళు పోయొద్దు, వేయకుండా కొద్దిగానే పోసుకొని ఇలా అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. ఆకు అంతా చాలా బాగుంటుందండి. ఆకుకూరలకు మనకు ఎక్కువ తినాలండి. ఇలా మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఎక్కువ ఆకుకూరలు తింటే. ఇప్పుడు నేనైతే ఇంకా స్టవ్ పైన పెట్టి రోనే కొద్దిగా నీళ్లు పోస్తున్నానండి. ఆకు మునిగేంత వరకు పోయిన అవసరం లేదండి. కొద్దిగా నీళ్ళు పోసుకుంటే ఆకు కొంచెం అడుగున ఉడికేసరికి మనం పైకి ఇట్లా గడ్డితో అనుపితే అప్పుడు అణిగిపోతుంది కదా ఆకంతా, అప్పుడు చాలా ఉడుకుతుందండి. ఇప్పుడు ఆకులేకి నేను కొంచెం ఎండు కొబ్బరి, ఎండుమిర్చి ఒక నాలుగైదు వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా పప్పులు అయితే వేసుకుంటున్నానండి. ఇట్లా పప్పులు వేసుకున్న తర్వాత మిక్సీ కొట్టి ఇలా నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసి ఇలా పప్పుల పొడి అయితే తయారు చేసుకుంటున్నానండి. ఇట్లా పప్పుల పొడి ఏ దాంట్లోకైనా ఫ్రై ఐటమ్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఆకు చూడండి, ఇంకా ఉడికే ఉడికితా ఉడుకుతుందో లేదో చూసుకోవాలండి. ఇలా ఉడికినాక మనం పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఉడకలేదు కాబట్టి ఇలా మూత వేసి పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మనం మూత తీసేసి చూసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చూడండి, కలిదిప్పుకుంటూ ఉండాలా. ఒకసారి ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఇప్పుడైతే ఉడికిందండి. ఇలాగా మనము అంతా ఆకు చ ఇది కొయిటాకు అనేది తొందరగానే ఉడుకుతుందండి. ఇలా ఆకంతా సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇంకా ఈ ఆకులో మనం ఉడకబెట్టుకునే రసం ఉన్నాయి కదండి, ఇవి చాలా కొంతమంది తాగుతారంటండి, చాలా బాగుంటుందంట. మరి నేనైతే ఎప్పుడు తాగలేదు. మేము అయితే ఇట్లా ఉడకబెట్టినోటి నీళ్ళన్నీ వేస్ట్ చేస్తాము. ఇంకా ఈ ఆకులో ఉండేటి నీళ్ళు కొంతమంది అయితే చాలామంది తాగుతారంటండి.
కానీ ఇట్లా తాగినా కూడా ఆరోగ్యంగా బాగుంటారంటండి ఇట్లా తాగితే ఆకుకూరలో ఉండేటి. ఇప్పుడు నేనైతే ఇంకా వంకాయ పుల్లగూర అయితే చేస్తున్నానండి. ఇప్పుడు వంకాయలు అయితే ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇట్లా ఉప్పు వేసి కొంచెం నీళ్ళల్లో ఉడక నానబెట్టాలండి. ఎందుకంటే వంకాయలు నల్లగా అయిపోతాయి కదా. ఇలా వంకాయలన్నీ నీళ్ళల్లో ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకొని ఇలా అయితే కుక్కర్లో అయితే చేసుకుంటున్నానండి. కుక్కర్లో అయితే తొందరగా పని అయిపోతుంది కదా అందులో, అందుకని కుక్కర్లో అయితే వేసుకుంటున్నానండి వంకాయలన్నీ. అలాగే టమోటాలు రెండు, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. అలాగే కొంచెము ఆనియన్, కరివేపాకు, పసుపు, కొత్తిమీర, కల్లుప్పు ఇవన్నీ వేసి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి పులగూర. వీటిని పులగూర అనొచ్చు, బజ్జీ అయినా అనొచ్చండి. అలాగే కొద్దిగా చింతపండు గుడక వేసుకోవాలండి. ఇప్పుడు నేను కొంచెం ఒక గ్లాస్ అయితే గ్లాసున్నర వాటర్ పోసినానండి. అవి మునిగేంత వరకు పోస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. వాటి కూడా నీళ్ళు స్టవ్ పైన పెట్టేసి ఇప్పుడు ఆకు అంతా పక్కన తీసి పెట్టుకున్నాం కదండి. ఆకు చల్లారిన తర్వాత ఆకులో ఉండే రసం అంతా గట్టిగా పిండాలండి. ఇలా గట్టిగా పిండిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఇట్లా పొడి పొడిగా చేసుకోవాలండి. ఇంత పొడి పొడిగా అంతా చేసి పెట్టుకోవాలండి. ఇట్లా మా హస్బెండ్కి అయితే ఆకుకూరకు రాగి సంగటి చాలా ఇష్టం అండి. ఇక్కడ మా పిల్లలు కూడా ఇట్లా రాగి సంగటి అయితే చాలా బాగా తింటారు. ఇట్లా ఆకుకూరకు చేసి పెట్టి ఒట్టి కూరాకే తింటారు. ఇలా మేమైతే వారానికి రెండు సార్లు మూడు సార్లు ఇలాగనే చేసుకుంటామండి, ఎక్కువ ఆకుకూరకు తెచ్చుకొని. ఇంకా చూడండి, ఇప్పుడు నేను ఇలా అయితే ఆకుకూరకంతా ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటికి పోపు అయితే పెట్టుకోవాలండి. అంతా ఆకంతా ఇలా చేసుకున్న తర్వాత పోపు అయితే పెట్టుకోవాలి. చూడండి, ఆకు రెండు కట్టలు అయితే ఎంత వచ్చిందో లాస్ట్కి. ఉడికితే చాలా కాదు కదండి, తక్కువే అవుతుంది కదా. ఇప్పుడైతే నేను ఇవి పోపు అయితే పెట్టుకుంటున్నానండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఎండుమిర్చి వేసుకొని ఆనియన్స్ వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఇట్లా బాగా వేగి వేయించాలండి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేగాల. చూడండి, ఆనియన్స్ బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఆకు అయితే వేసుకుందామండి. ఇలాగా ఇట్లా ఆకు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి రెండు మూడు సార్లు బాగా కలుపుకోవాలండి.
చూడండి, ఇలాగా బాగా కలుపుకునే తర్వాత మనము ఆడిచి పెట్టుకున్న మా పప్పుల పొడి అయితే వేసుకోవాలండి. తర్వాత ఇట్లా బాగా మిక్స్ చేస్తూ రెండుసార్లు బాగా కలుపుకోవాలి. చూడండి, అలాగా బాగా కలుపుకున్న తర్వాత పప్పుల పొడి అయితే వేసుకోవాలి. అది కూడా పప్పుల పొడి మనకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువ కావాలి అనుకుంటే తక్కువైనా వేసుకోవచ్చు. చూడండి, దీంట్లో కొంతమంది పప్పుల పొడి లేకుండా ఇలాగైనా తింటారు పోపు పెట్టేసుకొని. ఇప్పుడు నేను పప్పుల పొడి వేసుకొని ఇందులో ద కొంచెం రుచికి సరిపినంత సాల్ట్ వేసుకొని ఇలాగా బాగా మిక్స్ చేసి కలుపుకుంటున్నానండి. చూడండి, ఇలా అంతా బాగా ఆకు కలిసేలాగా పప్పుల పొడి బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకుంటే మేమైతే ఇట్లా ఆకు ఒట్టిదే తింటామండి ఎక్కువ. ఇట్లా ఆకైతే మేము ఇలా చేసుకునేది చాలా ఇట్లా ఎక్కువ ఇట్లనే తింటామండి. ఇట్లా సంగట్లో కాకుండా ఇట్లా ఒట్టిదైతేనా ఒట్టిదైనా ఇలా తినడం కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఇంకా వంకాయకి విజిల్ వచ్చినాయి కదా, మూడు విజిల్స్ వచ్చినాక ఇలా మెత్తగా ఎనుపుకోవాలండి. ఉండేటి నీళ్ళు పక్కన గిన్నెలో తీసేసుకొని ఇలా పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. అందులో కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా గట్టిగా పప్పు గుత్తితో ఎనుపుకోవాలండి. మరి ఇంకా నీళ్ళు ఎక్కువ పోయకూడదండి, ఆ మాత్రం ఉండాలి పులగూర అనేది. వీటికి మళ్ళీ పోపు పెట్టుకుందాము. ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి ఒక స్పూను. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలండి. కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాం కదా, ఇవి వేగిన తర్వాత మనకు ఇవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ అనేది వేసుకోవాలండి. ఒకటి ఆనియన్స్ కొంచెం బాగా వేగాలండి. ఇట్లాగా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనకు అలాగే ఇంకా దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే పచ్చ పచ్చగా దంచుకొని వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఇందులో ఇంకా కొత్తిమీర ఉంటే అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పోపులు మనము అప్పుడు వేసినాం కదా వంకాయలు అన్నీ వేసేటప్పుడే కొత్తిమీర వేసుకున్నామండి. మీరు ఇప్పుడు తిరువాతలైనా వేసుకోవచ్చు కొత్తిమీర అనేది.
చాలా బాగుంటుందండి ఇది. ఇంకా వంకాయలు మనం పొయ్యిలో కాల్చుకొని, వంకాయ టమోటా ఇవన్నీ కాల్చుకొని, మిరపకాయలు ఇవన్నీ పొయ్యిలో కాల్చుకొని పొయ్యిలో కాల్చుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుందండి అది. ఇక్కడ మనకు పొయ్యి అనేది ఉండదు కదండి సిటీలలో, అందుకని స్టవ్ పైన ఇలాగ చేసుకుంటున్నాము సంగటి. సంగటికి తగినట్టు కూర అయితే వంకాయ పుల్లగూర ఇలా చేసుకుంటున్నాము. ఇలా వంకాయ పుల్లగూర కూడా చాలా బాగుంటుంది సంగటిలేకి, రాగి సంగటిలేకి. ఇప్పుడు అంతా పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఎనుపుకున్నాం కదా వంకాయ పొ పుల్లగూర ఇదంతా వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. మీరు ఉప్పు ఇప్పుడు సరిపోయిందో లేదో చూసి కొద్దిగా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే అంత బాగా కలిసేలాగా కలుపుకున్నాను. అంతేనండి, వంకాయ పుల్లగూర రెడీ. అలాగే మాకు తోటకూర ఫ్రై కూడా రెడీ అండి. ఇలాగా మేము అయితే రాగి సంగటిలేకే చేసుకున్నామనుకో ఇలా రెండు రకాలైన చేసుకుంటామండి. మరి మీరేమేం చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మాదైతే రోజు ఆఫ్టర్నూన్.